Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది మన జనవరి ట్వంటీ సెకండ్ రోజు తీసింది అయితే షేర్ చేస్తున్నానండి. సో ఇప్పటి వరకు నేను మీతో షేర్ చేస్తున్నవన్నీ కూడా పొంగల్ హాలిడేస్ అని చెప్పేసి అత్తయ్య గారు వాళ్ళ ఊరు, అలాగే మమ్మీ వాళ్ళ ఊరు వెళ్ళాను కదా. సో పొంగల్ అదంతా కూడా మేము ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం, ఏమేమి స్పెషల్ డిషెస్ చేసుకున్నాము, ఎలాగా టైం స్పెండ్ చేసాము, అవన్నీ కూడా వ్లాగ్స్ రూపంలో ఇప్పటి వరకు నేను మీతో షేర్ చేసుకుంటా అయితే వచ్చేసాను. అండ్ హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి ఏంటంటే నేను అసలు వ్లాగింగ్ అది అసలు ఏమీ షూట్ చేయలేదండి. డైరెక్ట్గా మీరు చూస్తున్నారు కదా, జనవరి ట్వంటీ సెకండ్ రోజే వ్లాగింగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా ఆ రోజే మనకి అయోధ్యలో రామ మందిరం, అది కూడా బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ అదంతా కూడా జరుగుతున్నది కదండి అయోధ్యలో. సో ఇంకా ఆ రోజు మార్నింగే నయనికకి స్కూల్ అయితే లేదనమాట. ముందు రోజే ఇంకా నైట్ సెవెన్ థర్టీ ఆ టైంకి అయితే మెసేజ్ అయితే పెట్టేశారు స్కూల్ లేదని చెప్పేసి. సో ఇంకా మార్నింగ్ లెగిసిన తర్వాత యాజ్ యూజువల్గా రెగ్యులర్ రొటీన్ పనులు ఉంటాయి కదా, ఇంకా ఇల్లు అదంతా కూడా క్లీన్ చేసుకోవడం, గుమ్మం అదంతా కూడా క్లీన్ చేసుకుని మాప్ పెట్టుకుని ముగ్గు అదంతా పెట్టుకోవడం అవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. సో బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా అయిపోయిన తర్వాత నయనికకి ఇప్పుడు వేసిన టానిక్ ఏంటంటే ఒక త్రీ టు ఫోర్ డేస్ నుంచి ఏంటంటే కొంచెం పెయిన్ వస్తుంది టీత్ అని చెప్పేసి అంటుందండి. స్కూల్లో కూడా ఒక రోజు అయితే ఏడ్చిందంట. సో ఏమో క్యావిటీస్ అవన్నీ కూడా ఉండే ఉంటాయి, ఒకసారి డెంటిస్ట్ దగ్గర తీసుకుని వెళ్తే బాగుంటుందని చెప్పేసి మా హస్బెండ్ అయితే ముందు రోజు ఈవినింగే తీసుకుని వెళ్ళారనమాట డెంటల్ డాక్టర్ దగ్గరికి. సో ఇంకా వాళ్ళు ఏంటంటే లైక్ ఎక్స్రే అదంతా కూడా ఓపీజీ ఎక్స్రే అయితే తీయించమన్నారనమాట. ఓపీజీ ఎక్స్రే అంటే మనకి మొత్తం టీత్ లోపల ఏమన్నా క్యావిటీస్ ఉన్నాయా, ఆ చిగుళ్ళు అవన్నీ కూడా ఎలా ఉన్నాయి, వీక్గా ఉన్నాయా, కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాయా, ఏమన్నా ఊడేటట్టు ఉన్నాయా, అవన్నీ కూడా ఆ యొక్క ఎక్స్రేలో అయితే వచ్చేస్తాయని చెప్పేసి ముందు రోజు అయితే ఎక్స్రే అయితే తీసి తీయించి తెమ్మన్నారండి. సో ముందు రోజు అయితే ఎక్స్రే అవన్నీ కూడా విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ దగ్గర అయితే మా హస్బెండ్ తీయించేశారు. అండ్ ఈ రోజు అయితే మార్నింగ్ లెవెన్ ఆ టైంకి అయితే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏంటంటే ఎక్స్రే అదంతా కూడా చూసి ఆయనకి ఏదో ఎమర్జెన్సీ ఏదో ఉన్నదటండి. సో ఇంకా మేము చూపించుకునే డాక్టర్కి. సో ఇంకా ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్కి ఆఫ్టర్ ఫుడ్ తర్వాత రమ్మన్నారనమాట. సో వచ్చేటప్పుడు అయితే మదర్ని తీసుకురండి అనేటప్పటికల్లా సో ఇంకా హాస్పిటల్కి అయితే నేను కూడా వెళ్తున్నానండి. ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా చేసేసిన తర్వాత ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ముందు రోజు ఈవినింగ్ మా హస్బెండ్ విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ దగ్గరికి అయితే వెళ్ళారు కదండి, ఆ ఎక్స్రే తీయించడం గురించి అని చెప్పి అక్కడైతే వాళ్ళ క్యాలెండర్ అదంతా కూడా ఇచ్చారంట. సో నేనైతే జస్ట్ ఇప్పుడే ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను కదా, ఇంకా మా హస్బెండ్ అయితే క్యాలెండర్ అదంతా కూడా చూపిస్తున్నారు. అండ్ ఈ రోజు అయితే ఇంకా రాముని విగ్రహ ప్రతిష్ట అదంతా కూడా ఉన్నది కదండి. సో ఇంకా అపార్ట్మెంట్ బయట అయితే చక్కగా మా వాచ్మెన్ కొంచెం సింపుల్గా కలర్స్తో ముగ్గదంతా కూడా వేసి జై శ్రీరామ్ అదంతా కూడా రాసింది. ప్రతి ఇంటి దగ్గర కూడా చక్కగా అలా ఫ్లాగ్స్ పెట్టి చక్కగా చాలా మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారండి. యాక్చువల్లీ ఏంటంటే మార్నింగ్ నుంచి చాలా ఛానల్స్లో లైవ్ అదంతా కూడా జరుగుతూ ఉన్నది, అయోధ్యలో విగ్రహ ప్రతిష్ట అదంతా కూడా ఏ విధంగా జరుగుతూ ఉన్నదో. బట్ నాకేంటంటే ఒక పక్కన ఇంట్లో పని, అలాగే నయనిక కొంచెం టీత్ అదంతా కూడా అది పెయిన్గా ఉన్నదని చెప్పేసి ఏడుస్తుంటే దాన్ని చూసుకోవడమే సరిపోయిందనమాట. యాక్చువల్లీ ఈ యొక్క డెంటల్ క్లినిక్ అదంతా కూడా మా ఇంటి దగ్గర నుంచి అయితే చాలా నియర్ బై అయితే ఉంటుందండి. ఒక హాఫ్ కేమ్ కూడా ఉంటుందో ఉండదో. బట్ ఇంకా ఎండగా ఉంది కదా అని చెప్పేసి మేము బైక్ తీసుకుని అయితే వెళ్ళిపోతున్నాము. సో చూసారు కదా, ఎక్కడ చూసినా సరే ఇలాగ ఆరెంజ్ కలర్ ఇలాంటివన్నీ బ్యానర్స్ లాంటివి అయితే చిన్న చిన్నవి అయితే కట్టేసి ఉంచారు. సో చూసారు కదా, ఫ్యామిలీ డెంటల్ అనమాట ఇది. ఈ యొక్క క్లినిక్ అదంతా కూడా స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్ అయితే అయ్యిందటండి. సో మేము రావడం అయితే ఫస్ట్ టైం అనమాట. సో ఆ యొక్క హాస్పిటల్ ఆపోజిట్లోనే సీతారాములు అలాగే లక్ష్మణ్కి చక్కగా కళ్యాణం అదంతా కూడా చేశారనమాట. వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కగా వడపప్పు అలాగే పానకం అదంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. మేమైతే తీసుకోలేదండి, ఎందుకంటే మేము అప్పటికి ఇంకా స్నానం అదంతా కూడా ఏమీ చేయలేదు. సో స్నానం చేయకుండా ఇంకా దేవుడి దగ్గరికి వెళ్తే మంచిది కాదు కదా అని చెప్పేసి ఇంక మేమైతే ప్రసాదం అదంతా కూడా ఏమీ తీసుకోలేదు. బట్ దూరం నుంచి అయితే దండం అదంతా కూడా పెట్టుకున్నాము. చాలా ఊర్లో అయితే చాలా మంచిగా గ్రాండ్గా అయితే చేశారండి. ఊర్లోనే కాదు, హైదరాబాద్ సిటీలో కూడా చాలా చాలా కమ్యూనిటీస్లోని అలాగే అపార్ట్మెంట్స్లో కూడా మంచిగా పూజలు కళ్యాణాలు కూడా చేసుకున్నారంట అదే రోజు. కొన్ని కొన్ని వీడియోస్ అవన్నీ కూడా నాకు వాట్సాప్లోని అలాగే ఇన్స్టాగ్రామ్ రీల్స్లోని కూడా చూస్తూ ఉన్నాను. అండ్ చూస్తున్నారు కదా, రోడ్డు మీద కూడా అలా జెండాలు పట్టుకుని చక్కగా ఆ యొక్క శ్రీరాముని నామాన్ని తలుచుకుంటూ చక్కగా ప్రే చేసుకుంటూ ఉన్నారనమాట ప్రతి ఒక్కళ్ళు కూడాని. సో ఇంకా మేమైతే డెంటల్ క్లినిక్ అయితే వచ్చేసాం, కానీ ఇంకా డాక్టర్ గారు అయితే ఇంకా రాలేదండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఫోన్ చేస్తూ ఉన్నారనమాట. ఇంక ఈలోగా ఇక్కడ లాక్ చేసి ఉన్నది, నైన్కే ఇలా డోర్ ఓపెన్ చేసేస్తే వచ్చేస్తుందేమో అని చెప్పేసి అక్కడ చూస్తున్నారా ఆ డోర్ దగ్గర ఎన్ని వేషాలు వేసిందో. మొత్తానికి అయితే ఇంకా డాక్టర్ గారు అయితే వచ్చేసారండి. వచ్చేసిన వెంటనే ఇంకా లోపల కొన్ని ఫిక్స్ చేసుకోవాల్సిన అంటే మనకి ఉంటాయి కదా ఎక్విప్మెంట్స్, అవన్నీ కూడా ఫిక్స్ చేసుకుంటున్నారు. బయట అయితే కూర్చుని అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఇది రీసెంట్గానే స్టార్ట్ చేసిన క్లినిక్ కాబట్టి కొత్తగా అయితే ఉన్నది. చూసిన వెంటనే మంచి ఫ్రెష్ ఫీల్ అలా అయితే వచ్చిందనమాట. నైన్కే ఏంటంటే ముందు రోజు ఈవినింగ్ వచ్చింది, అలాగే ఈరోజు మార్నింగ్ లెవెన్ ఆ టైంకి కూడా వెళ్ళిందని చెప్పేసి అన్నాను కదా, దానికి కూడా ఈ యొక్క హాస్పిటల్ అదంతా కూడా బాగా నచ్చేసింది అనమాట. ఒకటి ఏంటంటే హాస్పిటల్ అట్మాస్ఫియర్ అదంతా కూడా బాగుంటేనే ఇంకా ట్రీట్మెంట్ అనేది చేయించుకోవాలనిపిస్తూ ఉంటుందండి. ఓవరాల్గా అయితే నాకు చూసిన వెంటనే ఒక మంచి ఫ్రెష్ ఫీల్లా అయితే అనిపించింది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే రిసెప్షన్ దగ్గర కూడా మంచిగా ఒక చిన్న దేవుడి విగ్రహం అదంతా కూడా పెట్టుకుని రోజ్ ఫ్లవర్స్ అవన్నీ కూడా పెట్టారనమాట. అలాగే ఇండోర్ ప్లాంట్స్ అవన్నీ కూడా చక్కగా ఆ యొక్క థీమ్కి తగ్గట్టు పాట్స్ చూస్తున్నారు కదా, వైట్ కలర్ పాట్స్ అవన్నీ కూడా చాలా స్టైలిష్గా అయితే అనిపించింది. అడ్రస్ అదంతా కూడా మీకు కావాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అడ్రస్, google map link అదంతా కూడా ప్రొవైడ్ చేస్తానండి, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ట్రీట్మెంట్ అయితే చాలా చాలా బాగా అయితే చేశారనమాట. యాక్చువల్లీ నన్ను ఎందుకు రమ్మన్నారు అంటే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి మా హస్బెండ్ తీసుకుని వెళ్ళారు కదా నైన్కని. బట్ ఏంటంటే కొంచెం భయపడుతుందేమో, అంటే చిన్నది కదా, సో కొంచెం క్యావిటీస్ అవన్నీ కూడా ఉన్నాయి అని చెప్పేసి అన్నారనమాట. ఆ క్యావిటీస్ అవన్నీ కూడా కొంచెం ఫిల్లింగ్ చేయించేయాలి, సో కొంచెం భయపడుతుందేమో మదర్ని తీసుకురండి అని చెప్పేసి అనేటప్పటికల్లా మా హస్బెండ్ అయితే నన్ను తీసుకుని వచ్చారు. డాక్టర్ గారు అయితే ఆ క్యావిటీస్ అవన్నీ కూడా ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా నీట్గా అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చూపించారండి. మొత్తం ఒక ఫోర్ టు ఫైవ్ ప్లేసెస్ దగ్గర అయితే క్యావిటీస్ అయితే ఉన్నాయన్నమాట. అది పై పైకే ఉన్నాయి కానీ కొన్ని రోజులు గడుస్తున్న కొద్దీ ఏంటంటే అది లోపల వరకు ఇన్ఫెక్షన్ అదంతా కూడా వెళ్ళిపోయి కొంచెం ఆ చిగుర్లు అవన్నీ కూడా కొంచెం కొంచెం స్పాయిల్ అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఏదైనా సరే ఇప్పుడు వచ్చిన ఉన్న పళ్ళు అయితే పోతాయి, బట్ ఏంటంటే తర్వాత వస్తున్న పర్మనెంట్ టీత్ ఉంటాయి కదండి, సో వాటికి మళ్ళీ ఇన్ఫెక్షన్ అవన్నీ కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ అవన్నీ కూడా ఉంటాయని చెప్పేసి డాక్టర్ గారు అనేటప్పటికల్లా ఇంకా ఇక్కడ అయితే ఆ యొక్క క్యావిటీస్ దగ్గర కొంచెం ఫిల్లింగ్ అదంతా కూడా చేస్తున్నారనమాట. ఆ సౌండ్ అయితే ఒక ఘోరంగా గీ అనుకుంటా వచ్చిందండి. బట్ నైన్కా గురించి హెల్పింగ్కి నేను వచ్చాను కానీ బట్ నైన్గా అయితే చక్కగా కూర్చుని ఆ యొక్క పన్ను దగ్గర ట్రీట్మెంట్ అదంతా కూడా చక్కగా చేయించుకుంటూ ఉన్నదనమాట. అప్పుడప్పుడు కొంచెం భయపడుతూ ఉంటే డాక్టర్ గారు కూడా చాలా కూల్గా చక్కగా మంచిగా పొలైట్గా మాట్లాడుకుంటూ నైన్కా ఏజ్కి తగ్గట్టు మాట్లాడుకుంటూ ట్రీట్మెంట్ అదంతా కూడా చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ అయితే నేను ఆ ముందు రోజు ఏమేమి మెడిసిన్స్ అవన్నీ కూడా రాసారో జస్ట్ అవన్నీ కూడా చెక్ చేస్తూ ఉన్నాను. మా హస్బెండ్ అయితే బయట రిసెప్షన్ దగ్గర అయితే కూర్చుని ఉన్నారండి. లోపల ట్రీట్మెంట్ దగ్గర అయితే నేను కూర్చున్నాను, ఎప్పుడన్నా సడన్గా ఏడిస్తే లోపలికి వెళ్ళడం గురించి అని చెప్పేసి.
మొత్తానికి ట్రీట్మెంట్ అదంతా కూడా అయ్యేటప్పటికల్లా నియర్లీ ఒక వన్ అవర్ అయితే అయిపోయిందండి. ఆ యొక్క క్యావిటీస్ దగ్గర మొత్తం ఫిల్లింగ్ అదంతా కూడా చేశారు. సో లోపల అట్మాస్ఫియర్ అదంతా కూడా చూశారు కదా, ఎంత క్లీన్లీగా అయితే ఉన్నదో, చాలా బాగా నచ్చిందనమాట. సో నైన్కా కూడా నచ్చడం మూలానే అంత కోఆపరేట్ చేసిందనమాట ఇంకా ఆ యొక్క ట్రీట్మెంట్ అంతటికీ కూడా. అండ్ ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోయే ముందు మెడిసిన్ అయితే రాసిచ్చారు, యాంటీబయాటిక్. సో యాంటీబయాటిక్ అదంతా కూడా తీసుకోవడం గురించి అని చెప్పి అపోలో ఫార్మసీకి అయితే వచ్చామన్నమాట. సో ఇంకా ఇదేంటంటే మనం ఈ యొక్క ఫిల్లింగ్ అదంతా కూడా చేసిన తర్వాత ఒక టూ అవర్స్ వరకు ఫుడ్ కానీ లేదంటే వాటర్ ఇంటేక్ కానీ ఏది తీసుకోవద్దని చెప్పేసి అన్నారు. మరీ దాహం వేస్తే కొంచెం వాటర్ అనేది డైరెక్ట్గా తాగేమన్నారనమాట. పుక్కలించడం అలాంటివి అయితే ఏమీ చేయొద్దని చెప్పేసి అన్నారు. అండ్ ఇక్కడైతే యాంటీబయాటిక్ అయితే ఈ బాటిల్లో అయితే వచ్చిందండి. లోపల పౌడర్ అయితే ఉన్నది. ఇక్కడ గాజు బాటిల్ మధ్యలో లైన్ లా కనిపిస్తుంది కదా, ఆ లైన్ వరకు ఏంటంటే మన గోరువెచ్చని వాటర్ కానీ లేదు అనుకుంటే నార్మల్ ప్లెయిన్ వాటర్ కానీ ఆ లెవెల్ వరకు వేసేసి బాగా షేక్ చేసేసిన తర్వాత ఒక టెన్ ఎంఎల్ అయితే వేయమన్నారనమాట. సో ఇంకా అదైతే వేసేసాము. ఇంకా ఫుడ్ అదంతా కూడా ఇంకా ఆల్రెడీ ముందే ఫుడ్ అదంతా కూడా పెట్టేశాను కాబట్టి ఇంక ఇమీడియట్గా ఇంటికి వచ్చేసిన తర్వాత మెడిసిన్ వేసి పడుకోబెట్టేశాను అనమాట. ఇది ఈవినింగ్ అండి. సో ఈవినింగ్ ఇంకా చక్కగా ఇంకా నేను స్నానం అదంతా కూడా చేసేసి ఇంకా దేవుళ్ళు అవన్నీ కూడా శుభ్రాలు చేసేసుకుని అప్పుడు ఇంకా ఇక్కడైతే పువ్వులు అవన్నీ కూడా మా హస్బెండ్ని అయితే బయట నుంచి అయితే తీసుకురమ్మని చెప్పేసి అన్నాను. ఒక్కొక్కసారి అయితే ఉంటాయి, ఒక్కొక్కసారి అయితే ఉండవండి. లేకపోతే ఇంక పువ్వులు లేకుండా అన్నా సరే పూజ చేసుకుంటూ ఉంటాను. బట్ ఈరోజు స్పెషల్ డే కదా అని చెప్పేసి ఫ్లవర్స్ అవన్నీ కూడా పెట్టుకుని ఇంకా పూజ అదంతా కూడా చేసుకుంటున్నాను అనమాట. అలాగే నేను పొంగల్ హాలిడేస్ ఊరు వెళ్ళక ముందే అపార్ట్మెంట్కి కొంతమంది లేడీస్ వచ్చి అయోధ్య నుంచి వచ్చిన ఆ యొక్క అక్షంతలు అవన్నీ కూడా ఇచ్చారనమాట. సో అక్షంతలు అవన్నీ కూడా ఇంకా చక్కగా నేను దేవుడి మందిరంలో పెట్టుకుని చక్కగా, నా దగ్గర అయితే రాముడి పటం అయితే లేదండి. సో వాళ్ళైతే కొన్ని పాంప్లెట్స్ అవన్నీ కూడా పంచారనమాట. సో ఆ పాంప్లెట్స్దే నేను ఆ యొక్క మందిర్ అదంతా కూడా రూపం ఉంది కదా అని చెప్పేసి పూజా మందిరంలో పెట్టుకుని చక్కగా అక్కడ పూజదంతా కూడా చేసుకున్నానండి. అండ్ ఇక్కడైతే శ్రీరామ రామ రామేసి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనుకుంటూ ఆ యొక్క రాముని తలుచుకుంటూ చక్కగా పూజదంతా కూడా చాలా బాగా అయితే చేసుకున్నానండి. సో దీపారాధనదంతా కూడా పూజ గదిలో ఐదు దీపాలు అనేది వెలిగించుకున్నాను. అలాగే ఇంటి గుమ్మం బయట కూడా ఒక ఐదు దీపాలదంతా కూడా ఏర్పాటు చేసుకుని అలాగే గుమ్మానికి అటు ఇటు కూడా ఇంకా నేను దీపాలు అవన్నీ కూడా పెట్టుకున్నానండి. సో నాకు పూజదంతా కూడా చేసుకునేటప్పుడు దీపాలతో ఆ యొక్క దేవుణ్ణి చూడాలంటే ఎంతో ఇష్టం అన్నమాట. సో అది సో ఇంకా ఆ యొక్క అక్షంతలు అవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి పూజదంతా కూడా చేశాను కదండి. సో దీపాలు కూడా ఐదు దీపాలు అయితే వెలిగించేసాను. ఇంకా ఇక్కడైతే ఫ్రూట్స్ పెట్టేసి దాని తర్వాత ఇంకా కొబ్బరికాయదంతా కూడా మా హస్బెండ్ని అయితే కొట్టమన్నాను అనమాట. ఇంట్లో నేను కొబ్బరికాయదంతా కూడా కొట్టే టైం వచ్చింది అనుకోండి మా హస్బెండ్తోనే కొట్టిస్తాను, నాకు కొట్టాలంటే కొంచెం భయం అనమాట. సో ఇంకా ఆయన అయితే కొట్టేసి తీసుకొచ్చేసారు వాటర్ కూడా అని. సో ఇంకా నేను అయితే ఆ యొక్క కొబ్బరికాయ అంతా కూడా దేవుడి దగ్గర పెట్టేసి ఆ యొక్క వాటర్ కొబ్బరికాయ నీళ్లు కూడా కూడా దేవుడి దగ్గర అయితే పెట్టేసి దేవుడికి అయితే చెల్లించేసి ఇక్కడ హారతదంతా కూడా ఫైనల్గా అయితే ఇచ్చేస్తున్నాను. సో పూజదంతా కూడా చేసుకునేటప్పటికి చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఊరు నుంచి వచ్చిన తర్వాత కూడా నేను పూజదంతా కూడా ఏమీ చేసుకోలేదు. సో ఇంకా అందు గురించి అని చెప్పి ఈవినింగ్ ఇంకా చక్కగా దేవుడి పటాలు అవన్నీ కూడా శుభ్రాలు చేసుకుని చక్కగా విగ్రహాలు అవన్నీ కూడా శుభ్రాలు చేసేసుకుని పూజదంతా కూడా చాలా హ్యాపీగా అయితే చేసుకున్నాను అనమాట. మార్నింగ్ అయితే చేసుకోవడం కుదరలేదని చెప్పి కొంచెం డిసప్పాయింట్ అయ్యాను కానీ బట్ ఫైనల్గా ఈవినింగ్ పూజ అదంతా కూడా చాలా మంచిగా అయితే చేసుకున్నాను. అండ్ మీరు ఏ విధంగా చేసుకున్నారో కూడా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోద్దండి. ఇక్కడ నైన్కా కూడా కొంచెం ఇక్కడ హారతదంతా కూడా తీసుకుని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి ఇంకా అనమన్నాను అనమాట. మొత్తానికి ఇక్కడ నేను దేవుడికైతే హారతి ఇచ్చేసాను కదా, మీరు కూడా చక్కగా ఆ యొక్క హారతదంతా కూడా తీసుకుని ఒకసారి శ్రీరాముల వారిని అయితే తలుచుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. సో నేను ఈ విధంగా అయితే పూజదంతా కూడా చేసుకున్నానండి. ఇంక పూజ చేసుకున్న తర్వాత ఇంకా బయట వీధి గుమ్మం దగ్గర కూడా ఐదు దీపాలు అవన్నీ కూడా వెలిగించాలని చెప్పేసి అన్నారు కదా, ఆ దీపాలు అవన్నీ కూడా ఇంకా ముందు పూజ గదిలో పూజ చేసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చి ఇంకా గుమ్మం దగ్గర కూడా ఇలాగ ఐదు దీపాలు అవన్నీ కూడా వెలిగించేసాను. ఇక్కడ బయట వెలిగించుకునే ఈ యొక్క దీపాలు అవన్నీ కూడా నేను మట్టి ప్రమిదలు ఉంటాయి కదండి, అందులో ఆయిల్ అదంతా కూడా వేసి ఒత్తులు అవన్నీ కూడా వేసి ఇంకా దీపారాధన అదంతా కూడా చేస్తున్నాను. పూజ మందిరంలో అయితే నేను రెగ్యులర్గా వాడుకునే దీపారాధన చేసుకునే ఇత్తడివి కుందులు ఉంటాయి కదా, సో అందులోనే ఆయిల్ అదంతా కూడా వేసుకుని దీపారాధన అదంతా కూడా చేసుకున్నాను అనమాట పూజ గదిలో అయితే. సో ఇంక ఓవరాల్గా అయితే నాకు ఇలా దీపాలు అవన్నీ కూడా రోజు వెలిగించుకోవాలనిపిస్తూ ఉంటుందండి. బట్ రోజు అయితే నా వల్ల అయితే కుదరదు, కొన్ని కొన్ని పనులు అవన్నీ ఉంటాయి, కొన్ని కొన్ని లేడీస్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా. సో వీలైనప్పుడల్లా ఫెస్టివల్స్ టైంలో అయితే బయట ఇలా దీపాలు అవన్నీ కూడా పెట్టుకోవడం అయితే చాలా ఇష్టం అనమాట. అండ్ గుమ్మం దగ్గర కూడా ఫ్లవర్స్ అవన్నీ కూడా పెట్టాను.
అండ్ నేనైతే మస్ట్ అండ్ షుడ్గా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో అయితే గుమ్మం బయట అయితే ఇలా దీపారాధన అదంతా కూడా చేస్తూ ఉంటానండి. సో పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నయనికాకి మా హస్బెండ్కి అయితే పాయసం తినాలనిపించిందంట. సో ఇంట్లో రెడీమేడ్ పాయసం మిక్స్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా బయటకి అయితే తీసాను. ఇదైతే ఒక ఫైవ్ మినిట్స్లో అయితే రెడీ అయిపోతుందండి. సో ఇంకా ఎలాగో దేవుడికి పళ్ళే పెట్టాను కదా, సో ఇంకా పాయసం అదంతా కూడా చేసి ఆ నైవేద్యం కూడా దేవుడి దగ్గర పెడదామని చెప్పేసి బయటకి అయితే తీసాను. ఇది ఎలా తయారు చేయాలో ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ కూడా క్లియర్గా అయితే దీని మీద రాసి ఉంటాయి.
ఉడికిందా సేమియా?
అలా బాగానే ఉడికింది చూడు. ఇదిగో.
ఒక్క రెండు నిమిషాలు, ఇంకొక రెండు నిమిషాలు.
ఉమ్? రైట్ హ్యాండ్తో అంటున్నా, కష్టంగా ఉంది.
మరి మా
దేవుడిది కదా, లెఫ్ట్ హ్యాండ్ కదా అలవాటు.
నువ్వు లెఫ్ట్ హ్యాండర్ కాబట్టి రైట్ హ్యాండ్ కొంచెం కష్టంగా ఉంటుంది. అదిగో
ఉడికింది కొద్దిగా.
ఆ పట్టుకోవడం కూడా రైట్ హ్యాండ్తోనే పట్టుకోవాలి,
ఇప్పుడు లెఫ్ట్తో తీసాను.
తిప్పి రైట్ హ్యాండ్తో అది మెదిపి చూడాలి.
ఇదిగో కొద్ది గట్టి ఉంది కొద్దిగా.
సరే అలా వదిలే, అదే ఉడుకుతూ ఉంటుంది.
మొత్తానికైతే ఇక్కడ పాయసం అదంతా కూడా రెడీ అయిపోయిందండి. ముందుగా అయితే ఇంకా దేవుడికి ఒక చిన్న గిన్నెలో అయితే తీసేసుకుని ఇంకా దేవుడి దగ్గర అయితే నైవేద్యం అదంతా కూడా చెల్లిద్దామని చెప్పేసి తీసుకుని వెళ్తున్నాను. సో ఇక్కడైతే మనం ఈ యొక్క రెడీమేడ్ పాయసం మిక్స్ అనుకోండి, కరెక్ట్గా మనం షుగర్ అవన్నీ కూడా వాడు ఆ మిక్స్లోనే వేసేసి అయితే ఇచ్చేస్తాడు, డ్రై ఫ్రూట్స్తో సహా. చాలా కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది, కరెక్ట్ స్వీట్నెస్ అయితే ఉంటుందండి. ఇంక మనం ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయవలసిన అవసరం అయితే ఏమీ లేదు. డైరెక్ట్గా మనకి పాలు అవన్నీ కూడా రెడీగా ఉన్నాయనుకోండి, ఆ యొక్క పాలు అవన్నీ కూడా కాచుకున్న దాంట్లో ఈ యొక్క ఇన్స్టెంట్ మిక్స్ అదంతా కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నట్లయితే మనకి రెడీ అయిపోతుంది అనమాట ఈ యొక్క పాయసం అదంతా కూడా. సో దేవుడి దగ్గర చెల్లించేసిన తర్వాత ఇంక మా హస్బెండ్కి అలాగే నాయనకి కూడా వేడివేడిగా అయితే ఇచ్చేసాను. వాళ్ళు అయితే అక్కడ పాయసం అదంతా కూడా తింటున్నారనమాట. అండ్ నేనేంటంటే కొన్ని ఇన్స్టాలోని అలాగేనే యూట్యూబ్ షార్ట్స్లోని వీడియోస్ అవన్నీ కూడా అప్పటికప్పుడు అప్లోడ్ చేయాలి అనుకుంటే ఇలా తీస్తూ ఉంటానన్నమాట. ఈ యొక్క వీడియో అదంతా కూడా ఇంకా పాయసం పెట్టేసిన తర్వాత ఓవరాల్గా పూజ అదంతా కూడా ఏ విధంగా చేసుకున్నానో నేను మీకు షార్ట్ రూపంలో కూడా షేర్ చేశాను. ఎవరన్నా సరే చూడకపోతే ఒకసారి చూడండి. సో ఇంకా ఇలా దీపాల మధ్యలో దేవుని చూస్తూ ఉంటే నాకు ఎంతసేపు అయినా సరే అలా చూడాలనిపిస్తూనే ఉంటుందండి. మీలో ఎంతమందికి అలా దీపాల వెలుగులో దేవుణ్ణి చూడాలనిపిస్తూ ఉంటుందో కూడా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు అంటే అసలు మర్చిపోవద్దు. సో ఇక్కడ చూసినారు కదా, ఐదు దీపాలు అవన్నీ కూడా ఇంటి గుమ్మం ముందు ఐదు దీపాలు పెట్టాను. అటు ఇటు కూడా రెండు దీపాలు అయితే పెట్టేశానండి. సో ఓవరాల్గా పూజలంతా కూడా ఈ విధంగా చేసుకున్నాను. మా హస్బెండ్ నయనక ఇద్దరు తినేశారు పాయసం అదంతా కూడా. అండ్ నాకైతే కొంచెం వీడియో వర్క్ ఉన్నది, ఎడిటింగ్ వర్క్ అదంతా కూడా చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను పాయసం అదంతా కూడా తింటున్నాను అనమాట. ఇంకా నేను నైట్కి ఇంకా డిన్నర్ అదంతా కూడా ఏమీ తినలేదండి. ఆ యొక్క పాయసం అదంతా కూడా తినేటప్పటికల్లా కొంచెం కడుపు అదంతా కూడా ఫిల్లింగ్గా అయితే అనిపించింది. ఇంకా అందు గురించి అని చెప్పి ఇంకా నైట్ డిన్నర్కి అయితే ఇంకా ఏమి ఫుడ్ అదంతా కూడా నేను తినలేదు. అండ్ నేను తినేసిన తర్వాత ఇంకా బయటకైతే వెళ్దాము అంటే ఊరేగిస్తున్నారంట రాముల వారిని బయట, చాలా హడావిడిగా అయితే ఉంది అని చెప్పి మా హస్బెండ్ ఇంక బయటకు వెళ్తే చూసారంటండి. సో ఇంకా వెళ్దామా బయటికి అంటే సరే ఒకసారి చూద్దామని చెప్పేసి బయటకు అయితే జస్ట్ అలా అయితే వచ్చాము. చక్కగా ఎక్కడ చూసినా సరే రాముల వారి యొక్క జెండాలు అవన్నీ కూడా చక్కగా ఎగరేసుకుంటూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూనే ఉన్నారనమాట.
నువ్వురా.
సో చూసారు కదా, ఇంకా కరెక్ట్గా మేము ఒక ప్లేస్ దగ్గర అయితే ఆగాము. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ఇక్కడ అయితే చక్కగా బాంబులు అవన్నీ కూడా పేల్చుతూ ఉన్నారండి. ఇక్కడ బాంబులు కంటిన్యూషన్గా పేల్చడం అదంతా కూడా చూసి నయనకాయ అయితే కొంచెం టెన్షన్ పడిపోయి ఒక రకంగా ఏడుపు అనేది మొదలుపెట్టిందనమాట. సర్లే ఇంకా ఎందుకు ఏడవడం అయితే స్టార్ట్ చేస్తుంది, ఇంక ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇంక మళ్ళీ ఇంక మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయామండి. నాకైతే ఒకటే ఒక డిసప్పాయింట్మెంట్ అండి, పండగ రోజే ఇంకా పాపనైతే hospitalకి తీసుకువెళ్ళవలసి వచ్చింది అని చెప్పేసి. అదొకటే కానీ పూజ అదంతా కూడా చాలా బాగా అయితే జరిగిందండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching friends.